Hi <clears throat> hi friends, welcome back to our channel Jyothi Nagarjuna one seven vlogs. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఊరు నుంచి అయితే వచ్చాము ఇప్పుడే. ఊరు నుంచి వచ్చిన తర్వాత పిల్లలు అయితే కొంచెం టైర్డ్ అయి ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టమైంది వండి పెడితేనే తింటారు. సో పాపకైతే చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం కదా, బాబు కూడా కొంచెం తింటాడు, మా ఇష్టంగా తింటాడు అని చెప్పేసి చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి అయితే కట్ చేసేసి ఒలిచేసి, సారీ వాళ్ళు కూరగాయలు కట్ చేస్తాం కదా, ఇంకా అలా వచ్చేసింది ఫ్లోలో. చిక్కుడుకాయలు అయితే వలిసి గిల్లేసి ఇంకా కర్రీ అయితే వండాను. కర్రీ వండి ఇంకో ఇంటి దగ్గర వేసుకొని వెళ్ళిన బట్టలు అయితే ఉంటే ఇవన్నీ మొత్తం అయితే మిషన్లో వేసేసాను, ఆరబెట్టేసాను. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపించాలి. అదే ఫ్రెండ్స్, మొన్న ఫ్లవర్ వచ్చింది, పండుగకు పెట్టుకుంటుంది పాప అని చెప్పాను కదా. కాకపోతే మేమేమో ఏంటంటే ఫ్లవర్ అయితే విచ్చింది, కానీ ట్వంటీ ఫోర్త్న నైట్ వెళ్ళిపోయాము. ఇంకా ఫ్లవర్ అనేది మేము మర్చిపోయి వెళ్ళిపోయాము ఫ్రెండ్స్ హడావుడిలో, అది కొయ్యలేదు. ఇంక ఇదైతే ఇలానే ఉండిపోయింది. ఇక్కడ రెడ్ ఫ్లవర్ వచ్చేసి ఇది కొంచెం ఇచ్చుతుంది. ఇంకా రేపైతే ఇంకా స్కూల్కి అయితే కోసి పెడతాను ఇది. అంటే నేను ఫ్లవర్స్ తీసుకున్నాను బయట, ఇంకా మర్చిపోయి వెళ్ళానని చెప్పేసి ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్లవర్ అయితే రేపు స్కూల్కి అయితే కోసి పెడతాను ఫ్రెండ్స్. చాలా నీకు చూడు, ఓకేనా? కుదురు కూర్చో, బస్ పట్టేసుకో.
సూపర్ ఉంది.
తినకుండా సూపర్ ఉందా నీకు? లక్కీరా నేను చేస్తాను, తిను, నువ్వు తిను.
అబ్బా సూపర్ ఉంది.
వస్తుంది,
అబ్బా సూపర్ ఉంది.
తిన్నా చింతలు నిజంగా అన్ను తిను. నీకు ఎట్లా నచ్చింది కదా చిక్కుడుకాయ కర్రీ, తిను.
ఊరు నుంచి తీసుకొచ్చిన లగేజ్ అయితే ఇంక ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇందులో అయితే మొత్తం ఇడిచినవి ఉన్నాయి. ఇవైతే మంచి ఉతికినవి ఉన్నాయి. ఇవి మొత్తం అయితే మళ్ళీ ఇప్పుడు వాష్ చేయాలి. ఈ బ్యాగ్ అయితే ఖాళీ అయింది. ఈ బ్యాగ్ ఒక్కటైతే వాష్ చేసేసాను. నెక్స్ట్ ఈ బ్యాగ్ ఖాళీ చేసి ఇందులో అయితే నిన్న ఫెస్టివల్కి చర్చికి వేసుకున్న కొత్త బట్టలు అయితే ఉన్నాయి. ఇవైతే వాష్ చేయాలి. పిల్లల్ని తిన్న తర్వాత ఇంకా వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత అయితే వేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
పిచ్చోళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళాలి.
ఎవరిని?
చింతలు పడుకోదే మరి.
ఎందుకు?